వెల్కమ్ టు క్రైమ్ నైన్ న్యూస్ ఎన్టీఆర్ జిల్లా నందిగామలో వరుస చోరీలకు పాల్పడుతున్న దొంగ అరెస్ట్ నందిగామ పట్టణ పరిధిలోని సబ్ డివిజనల్ కార్యాలయంలో ఏసీపీ తిలక్ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఏసీపీ తిలక్ మాట్లాడుతూ చంద్రలపాడు మండలంలో వరుస చోరీలకు పాల్పడిన వ్యక్తిని తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లాలో అదుపులోకి తీసుకున్నామన్నారు ఇతను గతంలో పలు కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడని సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా ఇతన్ని పట్టుకున్నట్లుగా తెలిపారు అతని వద్ద నుంచి మూడు వందల గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు ముద్దాయిని కోర్టులో హాజరుపరచనున్నట్లు తెలిపారు గుడ్ మార్నింగ్ టు ఈ నెల తీసుకుంటారు ఒకటో తారీఖున రెండు మూడు ఒక నాలుగు రోజులు వరుసగా డిహెచ్పిస్ అంటే పగటి నేరాలు జరిగే పగటపోట చందర్లపాడు మండలం లక్ష్మీపురం కాండ్రకోట కాండ్రపాడు అలాగే నందిగామ లింగాల్పాడు కోనైపాలెం జగ్గైపేట అంటే నందిగామ సబ్ డివిజన్లోని టోటల్గా తొమ్మిది కేసులు రిపోర్ట్ అయ్యాయి మార్చి ఫస్ట్ వీక్ అండ్ ఫిబ్రవరి మిడిల్ మిడిల్ ఆఫ్ ది ఫిబ్రవరి ఈ పండగలు ఇవన్నీ జాతరలు ఇవన్నీ ఆ టైంలో జరిగాయి వీటి అన్నిటిపై మా సిపి గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఆయన డైలీ ఈ కేసులపై రివ్యూ చేయడం దానిపై టీం కూడా ఫామ్ చేయమని ఆ టీమ్స్ ప్రకారం మేము ఒక నాలుగు క్రైమ్ పార్టీస్ని మనకి అబేటెడ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వైపు ఇటు గుంటూరు వైపు ఇవన్నీ మనం పార్టీలు పంపించాము ఆ పార్టీలతో పాటు ఇక్కడ లోకల్ రోడ్ల సిఏ గారు చంద్రబాబు గారు మా సిబ్బంది సబ్ డివిజన్ అందరూ సీసీ కెమెరాస్ మొత్తం ఇంట్రూ నేర స్థలం జరిగిన గాండి నేషనల్ హైవే వరకు అలాగే మన స్టేట్ బార్డర్ వరకు ఇటు విజయవాడ సిటీ వరకు ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో అన్నిటిని చెక్ చేస్తే ఇతను ఇమేజెస్ ఈ దొంగల యొక్క ఇమేజెస్ అందులో క్యాప్చర్ చేసాం దాని ప్రకారం నా సిపి గారు ఈ మధ్యకాలంలో ఈ దొంగతనాలు జరిగినప్పుడు టెక్నాలజీ వాడమని టెక్నాలజీ ప్రకారము అంటే ఈ వాళ్ళు వాడుతున్న సెల్ ఫోన్లు ఆధారంగా వారి యొక్క కదలికలు మూమెంట్ అని మాకు ఎప్పటికప్పుడు తెలుస్తున్నాయి ఆ టెక్నాలజీని కూడా వాడి సూర్యారావుపేట వంకోత్తు నాగరాజు అనే అతను కూడా మేము నిఘా పెట్టడం జరిగింది అంటే అతను అఫెండర్ అయినా తెలంగాణ ఏరియాలో నాలుగైదు జిల్లాల్లో చేస్తున్నారు ఆ ఇన్ఫర్మేషను తీసుకొని నిన్న సాయంకాలం రామన్నపేట ఆ పరిసరాల్లో కూడా అతనికి ఉన్న పాత పరిచయాలు పాత ఏరియా దొంగతనాలు చేసిన దాని మీద వీటి నుండి అచ్చంపేట వైపు అంటే గుంటూరు వైపుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుండగా అచ్చంపేటలో ఇతనికి అనుచరుడుగా ఒక మైనర్ బాలుడు ఉన్నాడు అతను సహాయంతో ఈ డిస్పోజల్ ఆఫ్ ది స్టోలన్ ప్రాపర్టీ చేయడానికి నిన్న వెళ్తూ ఉండగా చంద్రబాటు సీయ గారు టోటల్ సియ్య గారు చంద్రబాటు గారు నిన్న వాళ్ళని క్యాచ్ చేసి వారిని ఇంట్రాగేషన్ చేసి వారు వాళ్ళ దగ్గర రికవరీ చేయగా రమారమి మూడు వందల గ్రాములు బంగారం నాలుగు వందల గ్రాముల వెండి ఈ రెండు సీజ్ చేసి స్వాధీనపరచుకొని ఈరోజు కోర్టుకి ఆధారపరుస్తుంది అలాగే అతను చేసిన ఉపజల స్టేట్మెంట్ ఇవన్నీ రికార్డ్ చేయగా గుంటూరు జిల్లా అచ్చంపేట అంటే పా పల్నాడు ఆ ఏరియాలో ఈ తరహా నేరాలు ఒక ఎనిమిది కూడా ఇలాంటివి చేసినట్టుగా మాకు ప్రజల స్టేట్మెంట్ ఇచ్చారు దాన్ని ఆ జిల్లా ఎస్పీ గారికి వాళ్ళ క్రైమ్ పార్టీకి కూడా మేము షేర్ చేసాం